Hi friends, Gogisetti Subbarao మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం ఒక ఇంపార్టెంట్ విషయం తెలుసుకుందాం. ఏంటిదంటే, ఇప్పుడు అన్నీ స్క్రీన్లు అయిపోయినాయి. ప్రతి ఒక్కటి స్క్రీన్లే. పెద్దోళ్ళు ఏంది, చిన్నోళ్ళు ఏంటి, వర్క్లో ఏంటి, స్టడీలో ఏంటి, ఈ ప్రొఫెషనల్లో కానీ, ఇంట్లో కానీ, పర్సనల్ కానీ, అన్నిటిలో కూడా అన్ని స్క్రీన్లే. టీవీలు కానీ, ఫోన్లు కానీ, ట్యాబ్స్ కానీ, ల్యాప్టాప్స్ కానీ, ప్రతి ఒక్కటి స్క్రీన్లు మయం అయిపోయింది అనమాట. స్క్రీన్ లేకుండా ఇప్పుడు అనే పరిస్థితి లేకుండా అయిపోయింది. కాబట్టి ఈ స్క్రీన్ల వల్ల మన కంటి చూపు మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది, మన బ్రెయిన్ మీద బాగా ఎఫెక్ట్ పడుతుంది, మన థింకింగ్ మీద కూడా బాగా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అయితే మన కంటి చూపు మీద ఈ స్క్రీన్ రేస్ బాగా ఎఫెక్ట్ పడి మనకి చాలా చిన్న వయసులోనే, నార్మల్ వయసులోనే ప్రతి ఒక్కరికి కంటి చూపు బ్లైండ్నెస్ అనేది అది రాను రాను పెరిగి మనకి చూపు మందగిస్తూ ఉంటుందన్నమాట. కొంతమందికి పిల్లల్లో అయితే కళ్ళంటే నీళ్లు కూడా కారుతూ ఉంటాయి. స్క్రీన్లు చూసి చూసి అలవాటు అయిపోయి, ఆ ఫోన్ అడిక్షన్ అయిపోయి, టీవీలు, గేమ్స్ ఇవన్నీ అలవాటు అయిపోయినప్పుడు వాడు అయ్యే కంటిన్యూగా కళ్ళు అలాగే రెప్పార్చకుండా అలాగే చూడటం వల్ల కళ్ళల్లో నుంచి నీళ్లు కూడా వచ్చే పరిస్థితిలో ఉన్నారు చాలామంది పిల్లలు ప్రజెంట్. కాబట్టి దీని నుంచి మీరు దూరం అవ్వాలి అంటే ఒక చిన్న ట్రిక్ పాటించండి. ఎందుకంటే మనం స్క్రీన్లు అవాయిడ్ చేయలేము, ఫోన్లు అవాయిడ్ చేయలేము, ఇవన్నీ ఎలా చేయాలి ఏందనేది అన్నీ చెప్పుకున్నాం. అయినా కానీ చూస్తున్నప్పుడు కూడా ఒక చిన్న ట్రిక్ని మీరు ప్లే చేసి చూడండి, చెప్పి చూడండి, తెలుసుకోండి. తెలుసుకోవటం వల్ల మీలో ఆ కంటికి వచ్చే ఎఫెక్టివ్నెస్ అనేది బాగా తగ్గించుకోవచ్చు అనమాట. ఆ రేస్ నుంచి వచ్చే ఎఫెక్టివ్నెస్ని తగ్గించుకోవచ్చు. కాబట్టి కంటికి వచ్చే ప్రాబ్లమ్స్ని ఎంతో కొంత మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం అనమాట. ఎలా అంటే, మనం కంటిన్యూ 20 మినిట్స్ స్క్రీన్ చూస్తూ ఉన్నాం అనుకో, కంటిన్యూగా 20 మినిట్స్ స్క్రీన్ చూస్తుంటే గ్యాప్ ఇచ్చి అంత దూరాన 20 ఫీట్ దూరాన మన చూపు 20 సెకండ్స్ హోల్డ్ చేసి అలాగే చూస్తూ మళ్ళీ స్క్రీన్ చూస్తూ మళ్ళీ 20 మినిట్స్ తర్వాత 20 ఫీట్ డిస్టెన్స్లో ఏదన్నా ఆబ్జెక్టివ్ని చూస్తూ 20 సెకండ్స్ ఉండి మళ్ళీ 20 మినిట్స్ చూసి మళ్ళీ గ్యాప్ ఇచ్చి 20 ఫీట్ ఏదన్నా ఆబ్జెక్టివ్ని చూస్తూ 20 సెకండ్స్ వెయిట్ చేసి మళ్ళీ చూసినప్పుడు మన కంటికి రిలాక్సేషన్ అనేది మధ్యలో బ్రేక్ ఇచ్చినట్టు అవుతుంది అనమాట.
కంటిన్యూగా screen చూడకుండా మధ్యలో బ్రేక్ ఇచ్చి కంటికి రిలాక్సేషన్ లాగా కొంచెం ఆ 20 కౌంట్ చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేసుకుంటే కంటికి ఆ రేస్ వల్ల వచ్చే ఎఫెక్టివ్నెస్ అనేది తగ్గించుకుని ఎంతో కొంత కంట్రోల్ చేసుకోవచ్చు. ఒకసారి మీరు ప్రజెంట్ ఉన్న పరిస్థితులు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇది చాలామంది ట్రై చేశారు, చాలామందికి వర్కౌట్ అయింది. నేను ఇప్పుడు చాలామందికి చెప్పాను అనమాట ఇలాంటి విషయం, చాలామందికి వర్కౌట్ అయింది, మీకు కూడా వర్కౌట్ అవుతుంది. ఒక్కసారి చూడండి. ఎందుకంటే 3 hours, 4 hours, 5 hours కంటిన్యూగా చేసేవాళ్ళు కానీ, ల్యాప్టాప్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, సాఫ్ట్వేర్ ఫీల్డ్లో వర్క్ చేసేవాళ్ళు కానీ, పిల్లలకి కంటిన్యూగా ట్యాబ్స్లో ఎగ్జామ్స్ రాస్తాం కానీ, వీడియోస్ చూస్తాం కానీ, వర్కులు హోంవర్కులు చేయటం కానీ, ఇలాంటి వాళ్ళు అందరూ ఏం చేయాలంటే ఒక 20 మినిట్స్ కంటిన్యూగా చూసినప్పుడు ఒక్క 20 సెకండ్స్ గ్యాప్ ఇచ్చి 20 ఫీట్ దూరం ఒక లుక్ వేసి మళ్ళీ కంటిన్యూ చేసుకుంటాం వలన మీలో ఎంతో కొంత కంటికి వచ్చే ఆ ప్రభావాన్ని, నెగిటివ్ ప్రభావాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది అనేది నాకు తెలిసిన ఒక సలహా మీతో పంచుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మన కళ్ళు నయనం ప్రధానం, సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటే మన బాడీలో ఉన్న ఇంద్రియాలన్నిటిలో కన్నా కన్ను ప్రధానమైనది. కన్ను లేకపోతే, మన చూపు లేకపోతే ఏమీ చూడలేము, ఏమీ ఫీల్ అవ్వలేము. కాబట్టి ఆ చూపుని, ఆ కంటిని ఎంత జాగ్రత్తగా మనం వాడుకుంటే అంత మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి కంటి మీద మాత్రం చాలా జాగ్రత్తగా ఉండి మనం కంటికి అలాంటి రిలాక్సేషన్ అనమాట. కంటిన్యూగా screen చూసేటప్పుడు ఆ screen అనేది 20 మినిట్స్ అయిన తర్వాత కొంచెం బ్రేక్ ఇచ్చి 20 సెకండ్స్ 20 ఫీట్ డిస్టెన్స్ ఆబ్జెక్ట్ని చూసి మళ్ళీ చూడటం వలన మీకెంతో కొంత కంటికి రిలాక్సేషన్ అవుతుంది అనేది నా యొక్క సలహా అన్నమాట. కాబట్టి 20 20 20 3 20s formula అనమాట. అంటే 20 minutes screen, 20 feet object, 20 seconds holding, 20 seconds look అనమాట. ఇట్లా మీరు 20 20 20 3 20s మీరు గుర్తుపెట్టుకుంటే మీ కంటికి ఎంతో కొంత రిలాక్సేషన్ అనేది వస్తుంది అనేది మీరు గమనించాలి.